తుస్సుమన్న మండల సర్వసభ్య సమావేశం. ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలం మండల సర్వసభ్య సమావేశం ఉసూరుమంటూ ముగిసింది. ప్రశ్నలు లేవు, సమాధానాలు లేవు, గాండ్రింపులు లేవు, గద్దింపులు లేవు. అరాకొరా ప్రశ్నలతో, రొటీన్ సమాధానాలతో తూతూ మంత్రంగా సర్వసభ్య సమావేశాన్ని ముగించామని అనటంలో ఏమాత్రం సందేహం లేదు. సమావేశ మందిరంలో ప్రవేశించిన ప్రజాప్రతినిధులు కేవలం సీట్లకే పరిమితం అయ్యారు. ఇచ్చిన చాయ్ బిస్కెట్ తిని, టీలు తాగి నింపాదిగా కూర్చొని వెళ్ళిపోయారు తప్ప ప్రజలకు ఉపయోగపడే ఒక్క సమస్యను లేవనెత్తిన దాఖలాలు లేవు. ఇట్లాపురం సర్పంచ్ ఇంద్రసేనారెడ్డి మా గ్రామానికి ఇంతవరకు సెక్రటరీ అగిపించిన దాఖలాలు లేవని, అసలు ఉన్నాడా, ఉన్నట్టా లేనట్టా అని ప్రశ్నించగా, ఈ ప్రశ్నపై స్పందించిన ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి సదరు ఉద్యోగికి మెమో ఇవ్వాలని ఎంపీడీఓను ఆదేశించారు. ఎమ్మెల్యే ప్రశ్నకు సమాధానంగా ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు స్పందించారు. సదరు ఉద్యోగి ఎంపీపీ గారి ద్వారా పర్మిషన్ తీసుకున్నాడని, అతనికి లీవ్ శాంక్షన్ అయిందని, కాబట్టి అతనికి మెమో ఇవ్వాల్సిన అవసరం లేదని సభాపూర్వకంగా తెలియజేశారు. తర్వాత జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకమ్మను మాట్లాడాలని కోరగా ఆవిడ నిరాకరించారు. ఈ కార్యక్రమంలో M L A Buchepalli Sivaprasad Reddy, Z P chairperson Buchepalli Venkayamma, M P P Tatikonda Srinivasarao, M P D O K Yugakeerthi మరియు ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు పాల్గొన్నారు.
అట్లా తప్పనిసరిగా నేను చర్య తీసుకుంటాను.
ఎండిఓ గారు, ఎంపీపీ గారు కొంచెం గమనించాల్సిన విషయం ఏంటంటే, మొత్తం పదమూడు ఆల్మోస్ట్ పదమూడు రివ్యూ జరగాల్సింది. దాంట్లో ఒక ముగ్గురు నలుగురు మాత్రం రివ్యూ జరిగేసి మిగిలిన డిపార్ట్మెంట్ వాళ్ళు ఆబ్సెంట్ అవ్వడం జరిగింది. మండల పరిషత్ మీటింగ్ అంటే ఏ సర్పంచ్కైనా ఏ ఎంపీటీసీకైనా గ్రామాల్లో ఏమైనా సమస్యలు జరుగుతుంటే ఆ సమస్యల గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం కోసం సుమారు రెండేళ్ళు మూడేళ్ళు వెయిట్ చేసి వాళ్ళ సమస్యల గురించి డిస్కస్ చేసుకుని వస్తారు. కాబట్టి దయచేసి ఎండిఓ గారు ఈ రోజు మీటింగ్కి ఎవరెవరు ఆబ్సెంట్ అయ్యారో వాళ్ళందరికీ ఒక మెమో జారీ చేసి ఒక కాపీ నాకు కూడా పెట్టించాల్సిన అవసరం కోరుతున్నాను. కలెక్టర్ గారు కూడా కాపీ పంపించాల్సిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు కూడా నాకు తెలియపరిచారు. ఎందుకంటే అధ్యక్షుడు నేను కాబట్టి నాకు తెలియపరిచారు. నేను అందరి ముందు కూడా నేను తెలియపరుస్తున్నాను. వాళ్ళ మీద ఏ మెమోలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే వాళ్ళు నాకు కానీ తెలియకపోతే నేనే మెమో తీసుకుంటానని చెప్పి మీ అందరి ముందు కూడా తెలియపరుస్తున్నాను.